తన విజయం కావలి ప్రజలకు అంకితమని కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన కౌంటింగ్ కేంద్రంలో channel9 తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ప్రత్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి తాను ముందుగానే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కావలిలో రౌడీయిజం, గ్రావెల్ మాఫియా, అక్రమ మాఫియాలు లేకుండా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కావలిలో అరాచకాలు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
నెల్లూరు జిల్లా కావల్లో మొట్టమొదటిసారిగా టీడీపీ నుంచి పోటీ చేసిన కావ్య కృష్ణారెడ్డి భారీ మెజారిటీగా దూసుకుపోతున్నారు. భారీ మెజారిటీ దిశలో ఆయన విజయోత్సవాలకు బయటకు వెళ్తున్నారు. ఆయన మెజారిటీ పట్ల ఆయన ప్రత్యర్థికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పానని చెప్తున్నారు. అవినీతి అరాచకాల మీద తన గెలుపు అని చెప్తున్నారు. ఆయనతో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
మొట్టమొదట కావలి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. వారు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగుతూ ఇంకా కావలికి సేవ చేయాలని, రేపటి రోజున మా ప్రభుత్వంతో కలిసి ఆయన కూడా నాకు ప్రోత్సహించాలని, కావలిని అభివృద్ధి చేసే దాంట్లో నాకు తోడుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా వారిని కోరుకుంటున్నా. అందరం కూడా కావలి అభివృద్ధికి కోరుకున్నటువంటి వ్యక్తులం కాబట్టి ఈ సందర్భంగా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావలి పేద బడుగు బలహీన వర్గాల వ్యాపారస్తుల అందరి విజయం, అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, ఆరాధించారు, నన్ను మంచి మెజార్టీతో గెలిపించేదానికి ఈరోజు నిచ్చెనలేశారు. వారి అడుగుజాడలో నడుస్తూ కావలి ప్రజలు ఏ విధంగా కోరుకున్నారో ఆ కోరిన కోరికలన్నీ తీర్చే విధంగా ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నా.
సార్, కావలి నియోజకవర్గంలో రౌడీజం మీద మీరు మాట్లాడినాడు, దేవుడు ఈ కావలిని కాపాడాలన్నారు. ఆ రౌడీజం మీద మీరు తీసుకుపోయే చర్యలు ఎట్లుంటాయి?
మొట్టమొదట శాంతి భద్రతల మీదనే మా రివ్యూ జరుగుతుంది. కావాలని ప్రశాంత వాతావరణం తీసుకురావాలి. గతం నుంచి కూడా, బ్రిటిష్ కాలం నుంచి కూడా మొన్నటి వరకు కూడా 2019 వరకు కూడా కావలి చాలా ప్రశాంత వాతావరణం ఉండేది. అందుకనే ఎక్కడి నుంచి కూడా ఉద్యోగస్తులు వచ్చి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడే ఉంటుండేవాళ్ళు. అటువంటిది ఈ రోజున దౌర్జన్యాలు ఒక పక్క, దుర్మార్గాలు ఒక పక్క, దోపిడీలు ఒక పక్క, ఆస్తుల ఆక్రమణ ఒక పక్క, గంజాయిని అమ్ముకునేటువంటి విధంగా ఈ రోజు కావలి తీర్చిదిద్దిన వైనం జరుగుతుంది. వీటన్నిటిని అరికట్టి ప్రజలు శాంతివంతంగా జీవించే విధంగా తీసే దాంట్లో నేను తప్పకుండా ముందుంటాను. అదేవిధంగా కావలి ప్రాంతం వ్యవసాయదారులు నివసించే ప్రాంతం, వ్యవసాయదారులకి వర్షంతో సంబంధం లేకుండా డెల్టా నీళ్లు తీసుకొచ్చి ప్రజలకి నీళ్లు అందించి పంటలు పండించే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కావలిలో చాలా అపరిష్కృతమైనటువంటి పనులు చాలా ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు కాబట్టి ప్రజలు ఈ రోజు నాకు పట్టం కట్టారు. ఏ ఆశయాల కోసం అయితే ప్రజలు నాకు పట్టం కట్టారో అదే ఆశయాలు నెరవేర్చే దాంట్లో నిరంతరం కూడా కృషి చేసి పేద బడుగు బలహీన వర్గాలకి తలలో నాలుకలాగా ఉంటూ కావలిలో ప్రశాంత వాతావరణం తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా కృషి చేస్తాం. ఆ విధంగా విజయం సాధిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీరు ఇంతకు ముందు మాట్లాడిన మాట కట్టుబడి ఉన్నారు.
కృష్ణారెడ్డి మాట చెబితే మాట మడమ తిప్పని వ్యక్తి కృష్ణారెడ్డి. ఈ రోజు ఇంత మెజార్టీ వస్తుందంటే కృష్ణారెడ్డి మాట మీద నిలబడేటువంటి వ్యక్తి. కావల్లో జరిగే ప్రతి అరాచకాలకి బయట పెడతాం, దానికి తగిన మూల్యం చెల్లించుకుంటాం. ఈ రోజు కావలి ప్రజలు ఆనందంగా ఉన్న టైంలో ఇటువంటి నేను మాట్లాడటం కాదు, ప్రజల ఆనంద డోలికల మధ్య ఈ రోజు నన్ను ఆస్వాదిస్తున్నారు, ప్రజలు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. అందుకనే ఈ కావలి విజయం కావలి ప్రజలందరూ కూడా అంకితం చేస్తున్నా.
కావలి విజయం ప్రజలకే అంకితం. కావలి విజయం రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా తాను జన్మదిన శుభాకాంక్షలు చెప్పారని కావ్య కృష్ణారెడ్డి చెప్తున్నారు. కెమెరామ్యాన్ సురేష్ తో జయరాజు, నెల్లూరు.